Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఇల్లు వాకిలి అమ్మేసి కోర్స్ ఫినిష్ చేసి ఇక్కడికి వస్తారు. But Y two K problem solve అయిపోయింది. We're out of trouble. So ఉన్న ప్రోగ్రామర్స్తోనే మేము మేనేజ్ చేసుకుంటున్నాం. Sorry, we don't take any new programmer.
ప్రోగ్రామర్గానే కాదండి, I'm ready to do any job.
Me problem నాకు అర్థమైంది. కోర్స్ ఏది చెయ్యకపోయినా ప్రోగ్రామ్ చేశారు, ప్రిన్సిపల్గా ఉన్నారు. బట్ ఇప్పుడు ఇక్కడున్న వర్క్ అల్లా టెలిఫోన్ ఆపరేటర్ పని. దానికి మీరు you are over qualified.
లేదు sir, any job I'm ready to do.
Are you sure?
ఇప్పుడే జాయిన్ అవుతాను. Good morning Digital Waves. Just a moment,
Courier madam.
sign తీసుకొస్తాను. Mister Purushottam care of.
Excuse me, నేను అమ్మాయిని వెతుక్కుంటూ వచ్చాను.
One minute please.
కొంచెం ఎత్తుగా ఉంటుంది, కలువరేకుల్లాంటి కళ్ళు.
Manohar,
Hi, you looking great. Discussion కోసం బెంగళూరుకి వెళ్ళాను. అంతలో ఏదేదో జరిగింది. బట్ ఇక్కడ కలుస్తానని అనుకోలేదు. అది టెలిఫోన్ ఆపరేటర్గా.
మాకు వేరే దారి లేక ఊరొదిలిచ్చేసాం. పిక్చర్ ఏమైంది?
హీరో డేట్స్ ఇచ్చారు, Next month shooting.
ఆహా,
Where is she? ఏ మీరైనా ఫోన్ అటెండ్ చేయొచ్చుగా.
Sorry sir. Good morning Digital Waves.
అందరూ ఊటీలోనే చేస్తారా?
Excuse me, what is her name?
కొంచెం డిఫరెంట్గా చేద్దామని.
Soumya sir.
Soumya.
అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు?
Excuse me,
Yeah, your good name please.
ఆఫీస్లో రొమాన్సా? అందుకే కాల్స్ అన్ని మిస్ అవుతున్నాయి. నిన్న రెండు overseas calls over the head. నేను అప్పుడే చెప్పాను you are over qualified for the job అని. నచ్చకపోతే వేరే జాబ్ చూసుకో.
సారీ సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీ రొమాన్స్ అంతా గ్లాస్కి బయట పెట్టుకుంటారా? Please, kind of you. She has to work.
Okay.
Yeah
Don't seem to understand. మీరెవరూ బాధ్యతగా ఉన్నట్టు నాకు అనిపించడం లేదు. సాఫ్ట్వేర్ మార్కెట్ ఇవాళ మునపట్లా లేదు. ఈ ప్రాజెక్ట్కి సంబంధించినంత వరకు ఇరవై కంపెనీలు కాంపిటీషన్లో ఉన్నాయి. ఒక వారంలోగా ఈ బీటా వర్షన్ మీరు ఫినిష్ చేయకపోతే మీరంతా ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎవరికి ఇక్కడ పని లేదు. అలాగే నాకు కూడా, నేను కూడా ఇంటికి వెళ్ళిపోతాను. I will give you one week time. Day night కూర్చొని ఫినిష్ చేస్తున్నారు. That's all. Okay.
Okay, me pizza.
నేను ఏది చేసినా ఎర్రర్ మెసేజ్ వస్తుంది. ఛ!
కానీ ఈ రెండు కమాండ్స్ డెవలప్డ్ టూ థౌజండ్లో లేవే.
అయ్యో, ఛ! మర్చిపోయాను.
నేను ట్రై చేయనా?
అబ్బా బిడ్డ తంతుంది, ఏం చేయాలో తెలియటం లేదు. నాలుగు రోజుల నుంచి నిద్ర లేదు. ఇందులో డే అండ్ నైట్ వర్క్ చేసి
మీరు రిలాక్స్ అవ్వండి,
మోడల్స్ అన్నీ ఎలా పూర్తి చేస్తానో.
మనం చేసేద్దాం.
సౌమ్య, అమ్మ ఫోన్ చేసింది ఏంటి విషయం? ఏం డైలీ లేటుగా వస్తున్నావు అని అడిగిందా?
లేదు లేదు, ఇల్లు ఖాళీ చేయమన్నారు. మళ్ళీ ఇల్లు వెతుక్కోవాలి.
మీరు ఈ ఊళ్ళో సొంతిల్లు కొనుక్కునేదాకా ఇదే సమస్య.
సొంత ఇల్లా?
ఏ ట్రై చేయొచ్చుగా.
అది కల్లో కూడా ఊహించుకోలేం. ఆ ఇల్లు చూడాల్సిందే.
Excuse me, can help you?
మీరెవరు?
Telephone operator, కొత్తగా జాయిన్ అయ్యాను.
సౌమ్య, ఏ సౌమ్య, యో సాట్. నిన్ను ఉద్యోగం నుంచి తీసేశాను. నేను మొదటే చెప్పాను నువ్వు ఓవర్ క్వాలిఫైడ్ అని. నీ పన్ను చూసుకోకుండా మిగతా వాళ్ళ పనులను ఎందుకు చేస్తావు? నేను జూనియర్ ప్రోగ్రామర్గా ప్రమోట్ చేశాను. నెలకు ఎనిమిది వేల ఐదు వందల రూపాయల జీతం.
Thank you.
Good luck. House problem ఏదో ఉందన్నావు కదా, హౌసింగ్ లోన్ శాంక్షన్ చేశాను. Just go through the procedures.
ఇవన్నీ అట్టపెట్టలో పెట్టు.
ఇలా ఇవ్వు.
ఈ ఫోటోలు తీసుకెళ్ళి ఆ పెట్లో పెట్టొచ్చు కదా. తీసుకో.
ఇక్కడ పెట్టినా
ఏ కమలా, నీ పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి చూడు, తీసుకెళ్ళి ఆ చిన్న పెట్లో పెట్టు.
ఇటు అమ్మా, అద్దాలు ఉన్నాయి, పగిలితే జాగ్రత్త. చూడ చూడ ఈ మందిర సౌందర్యము మా డెందమును దోచుచున్నదే.
నాకెందుకో ఈ ఇంటికి ఇప్పుడు వచ్చినట్టు అనిపించడం లేదు, ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తోంది.
అమ్మా, ఇది నీ ఇల్లు, నీ ఫ్లాట్.
ఎవ్వరూ మనల్ని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టలేరు.
సాస్.
అన్ని మోడల్స్ ఇవాళ రాత్రికే ఫినిష్ చేయాలి.
ఇవాళ రాత్రికా సౌమ్య?
ఏ లేడీ ప్రోగ్రామర్స్ మేమే నైట్ వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాం. నీకేంటి ప్రాబ్లం?
అరే సచిన్ బ్యాటింగ్ చూడదేమిటి?
క్రికెట్ ఫుడ్ పెట్టిందా? ముందు ప్రాజెక్ట్ ఫినిష్ చేద్దాం. కంప్లీట్ కంపైలేషన్ వెడ్నెస్డే లోపల ఇచ్చేయాలి. లిజన్ మహేష్, నీకు కలిపే చెప్తున్నాను.
సౌమ్య, ఇవాళ వీడిని వదిలే. నందిని వర్మ కొత్త బాయ్ ఫ్రెండ్ పట్టుకుంది కదా, అందుకే మనవాడు చాలా అప్సెట్ అయ్యాడు. ఇది విను. ఈ ప్రేమ పెళ్లి వరకు వస్తుందా? నందిని వర్మ ప్రేమికుడు యువ దర్శకుడు మనోహర్.
ఇటువు, నిజం చెప్తున్నాను, ఇతను హ్యాండ్సమ్ గానే ఉన్నాడు. ఈ బాల్డ్ హీరోస్ కంటే ఎంతో బెటర్ కా సౌమ్య?
అవును.
ఏ ఏ సౌమ్య, ఈ వేర్ హౌస్ మోడల్స్ అన్ని రెడీ అయ్యాయా?
లేదు సార్, కానీ ఇవాళ నైట్ లోపలే ఇంటిగ్రేట్ చేస్తాం.
ఓకే
సార్, సార్, నేను డిసైడ్ చేసుకున్నాను, కాలిఫోర్నియా వెళ్ళటానికి నేను రెడీ.
నీ బాయ్ ఫ్రెండ్ ఓకే అన్నాడా?
Sir, noon show heavy return sir. One week housefull sir.
All ఓవరా.
సిటీలో పిక్చర్ సూపర్ కలెక్షన్ సార్.
ఒరే మనోహర్, మొత్తానికి సాధించావరా. Picture super hit. ఇండస్ట్రీలో టాక్ ఏంటో తెలుసా నీకు? ట్వంటీ సెంటర్స్లో హండ్రెడ్ డేస్ అని. సరే రా, ఆడియన్స్ రియాక్షన్ ఏంటో లోపలికి వెళ్ళి చూద్దాం.
రే, ఎడిటింగ్లోను మిక్సింగ్లోను పిక్చర్ని వంద సార్లు పైగా చూశాను. నాకు ముఖ్యమైన పనుంది, నేను రాలేనురా.
ఇప్పుడేంట్రా అంత పని?
పరా.
పోరా.
పాస్పోర్టు టికెట్స్ అని చేతిలో ఉంచుకోవాలి, తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్ళి మళ్ళీ తీయలేం కదా.
అక్క, ఈ పాలు తాగు. ఇమిగ్రేషన్ అది పూర్తయి భోంచేయడానికి టైం పడుతుందట.
ఆడవాళ్ళు బయలుదేరడం అంటే సామాన్యమా?
అయ్యో ఉండండి ఉండండి, నేను తెస్తాను.
ఏ ఏం లేదు ఏం లేదు, జస్ట్ స్లిప్ అయింది అంతే, నేను తీసుకొస్తాను.
ఇది ఇక్కడ ఉంచండి, ఇక్కడే ఉంచండి.
ఇదేమైనా పెద్ద వెయిటా?
చెప్పేది వినండి, ఒక్కొక్కటి తీసుకెళ్దాం.
ఇంతకన్నా పెద్ద పెద్ద బరువులు మిలిటరీలో మోసాను. నువ్వు హ్యాండ్ బ్యాగ్ తీసుకో.
నీ పేరు అర్చన చేయించాం, ఇదిగో ఒక ప్రసాదం.
అమ్మా మీరుండండి, నేను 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 తెస్తాను.
నువ్వు వదులు నువ్వు వదులు, నేను తెస్తాగా రా.
హాయ్, గుడ్ న్యూస్, నా పిక్చర్ రిలీజ్ అయింది. పరీక్షలో పాస్ అయినట్టుగా ఉంది. బయలుదేరే సమయంలో వచ్చానా? ఊరికే కంపెనీ వాళ్ళు పంపుతున్నారా? లోపలికి రమ్మని పిలవవు కదా, నేను రాననుకున్నావు కదా, ఇప్పుడు మాత్రం ఎందుకు వచ్చాను అనుకుంటున్నావా? ఇలా చూడు సౌమ్య, నువ్వు ఫోన్ చేసినప్పుడు నాకు మాట్లాడడం కుదరలేదు. తిరిగి నేను ఫోన్ చేశాను, బట్ నువ్వు మాట్లాడలేదు. షూటింగ్ హడావుల్లో పిచ్చి పట్టినంత పని అయింది.
తెలుసు,
మరి ఇంకేంటి? పత్రికలో వచ్చిన గాసిప్స్ నేను నమ్ముతున్నావా? నందిని వర్మ నాకు పిక్చర్ ఇచ్చారు అంతే.
పిక్చర్ ఫినిష్ అయింది, పేరు అదృష్టం వచ్చింది.
అదృష్ట. ఈసారి నేను వచ్చి టైటిల్ అడగలేదు, అదేగా? టైటిల్లో ఏముంది సౌమ్య? ఇప్పుడు పిక్చర్ పూర్తయిపోయిందిగా, ఎవరు సెలెక్ట్ చేస్తే ఏంటి? సౌమ్య, సౌమ్య,
నువ్వు కూడా నన్ను దురదృష్టవంతురాలు అనుకున్నావు కదా.
అదేం కాదు సౌమ్య, ఫెయిల్ అవుతానేమోనని భయం. వేరే వాళ్ళు నేను కావాలని చేయలేదు సౌమ్య, ప్లీజ్.
నువ్వు చేసిందే కరెక్ట్, నేనే దురదృష్టవంతురాల్ని.
ఏం సౌమ్య నువ్వు అనేది? ఎంత పెద్ద జాబ్ చేస్తున్నావు, నువ్వు చేసిన ప్రోగ్రామ్ అమెరికాలో వర్క్ అవుతుంది, సొంత ఇల్లు కొన్నావు, ఇదంతా అదృష్టం కదటవా?
కానీ నువ్వు అలాగే అనుకున్నావు.
లేదు సౌమ్య,
నేనెలా నీతో బతకగలను?
కాదు సౌమ్య.
రేపేదన్నా అయితే నన్నే అంటావు, నేను తట్టుకోలేను.
సౌమ్య, సౌమ్య, సౌ అంటే వేగం అనే రెండు అక్షరాల కోసం మన భవిష్యత్తు నాశనం అవ్వాలా? ఓపెన్ the door Soumya, తలుపు తీ. నా సైడ్ నుంచి ఆలోచించుడు సౌమ్య. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నిర్ణయించుకున్నాను. మా నాన్న ఎదిరించి ఇంట్లోంచి బయటకు వచ్చి కష్టపడి కనపడ్డ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కథ చెప్పి ఇన్నాళ్ళకి సాధించాను. అంతా నీకోసమే.
వద్దు
నువ్వు లేకుండా నా గెలుపుకి అర్థం లేదు సౌమ్య. ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకో.
వద్దు వద్దు.
సో మన మధ్య అంతేనా? ఇద్దరితో అంతా అయిపోయినట్టేనా?
No please.
So
ఏమి చేయమందువే, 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 ఏమి చేయమందువే.
నన్ను పెళ్లి చేసుకుంటావా?
Yes.
ఇవాళ flight cancel, program cancel, ticket cancel. సామాన్లు మళ్ళీ పైకి మోసుకెళ్లాల్సిందే.